Welcome to my channel TSS TV news వార్తలకు స్వాగతం.
రిపోర్టర్గా ఎదగాలనుకుంటున్నారా? అనుభవం ఉన్నవారికి ప్రథమ ప్రాధాన్యత. ఆసక్తి గలవారు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు 9160044744.
Cci కొనుగోలు కేంద్రం ప్రారంభం చేసిన ఎమ్మెల్యే. కౌలు రైతులకు టోకెన్స్ ఇవ్వాలని ఆదేశించిన ఎమ్మెల్యే. దళారులను నమ్మకుండా ప్రభుత్వ సీసీఐ కేంద్రాల్లో ప్రత్తి అమ్ముకోవాలని రైతులకు సూచించిన ఎమ్మెల్యే. సమస్య ఏదైనా తన దృష్టికి తీసుకురావాలని సూచించిన ఎమ్మెల్యే పాయం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం లక్ష్మీపురం గ్రామంలో జిన్నింగ్ మిల్లులో cci కొనుగోలు కేంద్రాన్ని పినపాక నియోజకవర్గం ఎమ్మెల్యే వెంకటేశ్వర్లు ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ రైతులకు పెద్దపీట వేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని, ప్రభుత్వం తరఫున రైతులకు అన్ని రకాలుగా సహకారం అందుతుందని, ఎమ్మెల్యేగా తన వంతు సహకారం ఎప్పుడూ రైతులకు అందిస్తానని తెలియజేశారు.
కార్యక్రమాలు మరి దేశంలోనే దేశానికే ఆదర్శంగా తెలంగాణ రాష్ట్రం నిలబడుతుందనే దాంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదు. రైతుల పెన్నిదిగా, రైతుల పక్షపాతిగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతాంగానికి సంబంధించి అనేక కార్యక్రమాలు ప్రవేశపెట్టారు. 2 లక్షల రైతు రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా ఎకరానికి 12,000 కావచ్చు, అదేవిధంగా మరి రైతు బీమా కావచ్చు, రైతాంగానికి సంబంధించి ఈ అనేక కార్యక్రమాలు, మరి నాణ్యమైన కరెంట్, వ్యవసాయ రంగానికి నాణ్యమైన కరెంటు కావచ్చు, రైతాంగానికి పంట నష్టం జరిగితే నష్టపరిహారం విషయంలో కానీ, రైతుకి ఏ ఇబ్బంది వచ్చినా ఆదుకునే దాంట్లో మరి ఇవాళ రైతు పక్షపాతి ప్రభుత్వం అయినటువంటి మన ప్రభుత్వం ఇవాళ రైతాంగానికి అన్ని విధాలుగా అండదండలు అందిస్తూ రైతు సంతోషంగా పంటలు పండియాలని మన ప్రభుత్వం రైతాంగాన్ని ప్రోత్సహిస్తూ ముందుకు పోతూ ఉంది. ఈ క్రమంలో చూసినప్పుడు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మన పినపాక నియోజకవర్గంలో ఇవాళ మన బూరుగుపాడు మండలంలో ఇవాళ cci పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభం చేసుకుంటా ఉన్నాం. పత్తి కొనుగోలు, పత్తి పండించిన రైతు దగ్గర నుంచి పత్తి కొనుగోలు చేసి రైతాంగానికి మేలు చేయాలని, మంచి పద్ధతుల్లో సక్రమైన పద్ధతుల్లో పత్తి కొనుగోలు చేయాలని చెప్పేసి cci కొనుగోలు కేంద్రాల్లోనే రైతులు తాము పండించినటువంటి పత్తి పంటను అమ్ముకున్నట్లయితే ఒక మద్దతు ధర వస్తుందనే విశ్వాసాన్ని, నమ్మకాన్ని కూడా ఈ ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. దానికి తగ్గట్టుగా రైతు సోదరులకు కూడా ఇవాళ బూరుగుపాడు మండలంలో చూస్తే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే ఎక్కువగా పత్తి పండించే రైతులు ఎక్కడ ఉన్నారంటే పినపాక నియోజకవర్గం బూరుగుపాడు మండలంలో ఉన్నారు. ఈ మండలంలో 24,000 ఎకరాల్లో పత్తి పండుతూ ఉంది. ఒకటి కాదు, రెండు కాదు. అత్యధికంగా మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న 22 మండలాల్లో 24,000 ఎకరాల్లో పత్తి పండిస్తాం. అత్యధికంగా పత్తి పండే మండలం మన బూరుగుపాడు మండలం, మన రైతులని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. పత్తి కొనుగోలు కేంద్రం అడ్వాన్స్గా మనం ఇవాళ ప్రారంభం చేసుకున్నాం. రైతు సోదరులందరూ కూడా ఈ కేంద్రం ద్వారా మద్దతు ధర అందుకోవడం ద్వారా రైతు సోదరులు కూడా లబ్ధి చేకూరాలని, రైతులు కూడా బయట ఏరే దళారీ వ్యవస్థలో మరి దళారీల బారిన పడి అమ్ముకోకుండా, నష్టపోకుండా, మీ కష్టానికి గిట్టుబాటు ధర వచ్చే విధంగా, మద్దతు ధర వచ్చే విధంగా cci కొనుగోలు కేంద్రాల్లో మీరు పత్తి అమ్ముకోవాలని ఇంతకుముందు రైతులకు కూడా అవగాహన కల్పించాలి. ఏవో ఉన్నారు cci ద్వారా, మన ఏఎంసీ ద్వారా సెక్రటరీ మన తెలియజేసి ఈ పత్తి కొనుగోలుని మనం పూర్తి స్థాయిలో రైతు దగ్గర నుంచి కొనుగోలు చేసి రైతు కూడా బాగుండే విధంగా, రైతు సంతోషంగా ఉండే విధంగా.
నూతన గాయని గాయకులకు మరియు నృత్య కళాకారులకు అవకాశం. మీరు పాడిన పాటను, నృత్య ప్రదర్శనల వీడియోలు మాకు మా వాట్సాప్ ద్వారా తెలియచేయండి. మా వాట్సాప్ నెంబర్ 9160044744. మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Media partners Telangana social services, Telangana Aryavysya Samithi, TSS TV news మరియు ఏవిఎన్ తెలుగు న్యూస్.